Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి పథకానికి సంబంధించినటువంటి ₹2500 అయితే మహిళలకైతే విడుదల కాబోతున్నాయి. అయితే ఈ ₹2500 సంబంధించి మనం ఏంటంటే తప్పనిసరిగా మన యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఈ ఐదు అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ ఐదు ఏంటి, సో ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి ఏంటి, ఈ ఐదు చేసుకోకపోతే మనకు డబ్బులు పడతాయా లేదా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు మహాలక్ష్మి అనే పథకం ద్వారా ఒక్కొక్కరికి ₹2500 వరకు అయితే వేయబోతున్నారండి. అయితే ఈ ₹2500 మీరు పొందాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఈ ఐదు చేసుకోవాలి. ఆ ఐదు ఏంటంటే మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి అనే పథకానికి సంబంధించి మనం ఏంటంటే ఈ పథకానికి సంబంధించి రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే మనకు బ్యాంక్ అకౌంటు, నెక్స్ట్ వచ్చేసి date of birth certificate, next వచ్చేసి ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికెట్స్, ఇవన్నీ అన్నీ సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే సబ్మిట్ చేస్తారో మీరు సబ్మిట్ చేసే ముందు ఇవి అనేది చూసుకోవాల్సి అయితే ఉంటుంది. ముందుగా బ్యాంక్ అకౌంట్ యాక్టివేషన్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. యాక్టివేషన్లో ఉంటే కనుక మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుతో లింకప్ చేశారా అనేది చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఇప్పుడు మీరు ఏదైతే ప్రజెంట్ మొబైల్ నెంబర్ యూజ్ చేస్తున్నారో ఈ మొబైల్ నెంబర్ను యాడ్ చేసి లింకప్ చేశారా లేదనేది చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ అనేది చేశారా లేదనేది చెక్ చేసుకోండి. ఈ ఎన్పిసిఐ అనేది మనకు కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన రూల్ కాబట్టి సో ఎన్పిసిఐ అనేది చేశారా లేదనేది చెక్ చేసుకోండి. ఈ ఎన్పిసిఐ చేస్తేనే మీకు బ్యాంక్ ఏదైతే మహాలక్ష్మి పథకానికి సంబంధించిన ₹2500 మీ యొక్క ఖాతాల్లో జమ కావడం అయితే జరుగుతుంది. ఈ ఎన్పిసిఐ చేయకపోతే మీకు డబ్బులు అనేది జమ కావండి. డైరెక్ట్ క్వశ్చన్. అయితే తప్పనిసరిగా ఎన్పిసిఐ చేసుకునే వారు మీరు బ్యాంకులు వెళ్ళి చేసుకోవాలి. అయితే మీరు ఎక్కడికి వెళ్ళి చేయాలి అనే ఒక డౌట్ అయితే ఉంటుంది. మనకేంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ ఆఫ్ బ్యాంక్ అకౌంట్ అయితే సబ్మిట్ చేస్తారు. కొంతమంది ఏంటంటే స్టేట్ బ్యాంకు, మరి కొంతమంది వచ్చేసి హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఇంకొంతమంది కెనరా బ్యాంకు, ఇంకో different type of names bank accounts సంబంధించి మీరు సబ్మిట్ చేస్తారు. మీరు ఏ బ్యాంక్ అకౌంట్కి సబ్మిట్ చేస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంటు డైరెక్ట్ బ్యాంకుకు డైరెక్ట్గా వెళ్ళి మీరు ఇవి అయితే చేసుకోవచ్చండి. సో ఒకవేళ మీరు ఇవి బ్యాంకుకు వెళ్తే కనుక వాళ్ళే ఉచితంగా చేసిస్తారు. మీ దగ్గర ఎలాంటి డబ్బులు అనేది తీసుకోరు, మీకు ఫ్రీగా అయితే చేసిస్తారు. సో ఇది చేసుకోవడం ద్వారా మీరు ఏంటంటే ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించినటువంటి ₹2500 ఈజీగా పొందవచ్చండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.